ఆధారం లేకపోవడంతో గాలికి అల్లకల్లోలంగా ఆయాసపడుతోంది. కొంచెం దూరంలో ఉన్న పందిరికెక్కించబడిన మల్లెతీగ మాత్రం హాయిగా ఉన్నట్లుంది. అలా ఆ దృశ్యాన్ని చూస్తుంటే నందకుమార్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నిజమేనన్న అనుభూతి కూడా కలిగింది. నిజంగా ప్రతి జీవికి తోడు అవసరమనిపించింది. ప్రసాద్ మదిలో మెదిలాడు. అటువంటి దుర్మార్గుల్ని తాను ఇప్పుడు ఏమైనా చెయ్యాలనుంది. కానీ ఏం చేయగలదు? ప్రసాద్ మీద ఏం చెప్పినా ఇప్పుడు అక్కాబావలు నమ్ముతారా? నమ్ముతారని నమ్మరని గట్టిగా చెప్పలేని సమయం. కొన్ని సంవత్సరాల పరిచయస్తుడు ప్రసాద్. అక్క హృదయంలో ప్రసాద్ మంచివాడని స్థానముంది. బావకు ఆత్మీయుడన్న అభిమానముంది. కానీ అలా ప్రవర్తించిన ప్రసాద్ తనను ఎందుకు నాశనం చేయాలనుకున్నాడు? మంచిగా చెప్పి తీసుకువెళ్ళి ఎందుకలా ప్రవర్తించాడు? తానేమన్నా అటువంటిదనుకున్నాడా? బావ ఏం చెప్పుంటాడు? తన అభిప్రాయం చెప్పుంటాడా? పండగనాటి విషయం కొద్దిగా తెలిసిన వాళ్ళు చేర్పులతో మరికొంచెం చేసి మన వాడు కదా అని మాటల మధ్యన పోనిచ్చుంటే దుర్మార్గుడిగా మారాడు ప్రసాద్. ఎటువంటి వాళ్ళు ఈ మగవాళ్ళు? ఎంతకైనా సాహసులు. వీరేశలింగం గారి శిష్యుడట. అంటే తనను వివాహం చేసుకోవాలనుందట. విడాకులిచ్చి వివాహానికి సిద్ధపడాలా? నయవంచకుడు, ద్రోహి. ఛీ, ఏమైనా జరుగుంటే ఇంకా బ్రతికుండకపోయేదాన్ని. ఈ విషయాన్ని బయట పెట్టలేక ఇక్కడ బాధపడ్డం కంటే ఇక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూస్తే అందరికీ అలుసే. నిజంగా నందకుమార్ ఎంత మంచివాడు. ప్రసాద్కు నందకుమార్కు పోలిక లేదు. నాటకమంటూ తీసుకువెళ్లి టాక్సీ చెడిపోయిందని అబద్ధమాడి తన మానాన్ని హరించాలనుకున్న కామాంధుడు ప్రసాద్. నందకుమార్ నిజంగా ఎంత మంచివాడు. శోభనం నాటి రాత్రి ఒంటరిగా ఉన్న సమయంలో భార్య తన స్వంతం అని తెలిసిన భర్త అయినా ఎందుకు సాహసించలేదు? మంచి మానవత్వం ఉండబట్టే మంచిగా ప్రవర్తించాడు. ఒకవేళ నందకుమార్ పరాక్రమాన్ని చూసినా తాను లొంగిపోవలసి ఉండేది. అరిచినా రక్షించేవారుండరు. అందరికీ ఇష్టమే కదా అక్కడకు చేర్చింది. ఈ లోకంలో భార్యాభర్తలు తను అనుకున్నంత ఇదిగా ఉండడం లేదనిపిస్తోంది. ఇప్పుడిప్పుడే ఆలోచనలు చెయ్యాలని ఉంటోంది. అమ్మ నాన్నను విడిచిపెట్టదు. తనకు తెలిసినంతవరకు అమ్మా నాన్నలు పోట్లాడుకోవడం ఎరుగదు. వదిన అన్నయ్యను వీడదు. అక్కయ్యలు బావలను వదలరు. మరి లలిత సరే సరే. సుందరన్న పండగ వెళ్ళిన తర్వాత విజయవాడలో ఉంది గాని లలిత మా వారికి నేను లేకపోతే అన్నం ఎక్కదు, మా వారు ఎలా ఉంటారో, హోటల్ భోజనం సరిపడదు అంటూ చక్కా పోయింది. ఎక్కడ చూసినా ఏది విన్నా భార్యాభర్తల అనుబంధం కనబడుతూనే ఉంది. భర్త అనే పదంలో నిరంకుశత్వం లేదు. పురాణాలు విన్నా పురముల వెంబడి తిరిగినా ఈ జంటలు కనబడుతూనే ఉన్నాయి. కానీ నందకుమార్ వద్దు, తాను వెళ్ళలేదు. తనకు మానం అభిమానాలున్నాయి. తానెందుకు వెళ్ళాలి? ఇంకా ఈ ఒంటరి జీవికి ఎన్ని అవమానాలు ఎదురైనా తాను వెళ్ళదు. నిజంగా మంచి మానవత్వం ఉన్న వ్యక్తి నందకుమార్. అయితే తనను ఎందుకు కోరడు? చివరకు ఉత్తరం కూడా రాయలేదు. అటువంటి చోటుకి ఎందుకు వెళ్ళాలి? తానంటే గౌరవం లేదు, ప్రేమ లేదు, ఆప్యాయత అనురాగాలు అంతకంటే లేవు. ఏ భర్తైనా ఇంతకాలం భార్యను వీడుంటాడా? నందకుమార్కి తనతో పనిలేదు.
ఒకవేళ తన మాటలతో విరక్తుడయ్యాడేమో. ప్రేమ అనేది ఉంటే ఎన్నటికీ దూరం కావు హృదయాలు. ఛీ, మనసు ఈరోజు ఇటువంటి విషయాల మీదకు వెళుతుందేంటి? ప్రసాదు చేసిన పని గుర్తొచ్చా? ఏమైనా అటువంటి ఆలోచనకు తన మనసులో స్థానం ఇవ్వరాదు. ఎవరెన్ని చెప్పినా, ఏ భార్య తన భర్తను గౌరవించినా, తన సర్వస్వం భర్తేనని గ్రహించి బ్రతికినా ప్రతి స్త్రీకి ఏదో ఒక నీడుండాలని తాను అంగీకరించదు. తను నందకుమార్కు భార్యగా ఉండలేదు. వివాహం అయినప్పటి నుండి ఇంతవరకు నందకుమార్ని మనస్ఫూర్తిగా భర్తగా చూసి ఎరుగని తను ఎలా అక్కడకు వెళుతుంది? తన ఆశయాలకు అభిప్రాయాలకు జీవసమాధి కట్టారని పెళ్లి ముందు నాన్నతో మొరబెట్టుకుని ఏడ్చినా తానీనాడు నందకుమార్ని ఏ విధంగా చేరుతుంది? తను ఓడిపోదు, ఓడిపోరాదు. ఒకవేళ నందకుమార్ తనను కోరస్తే ఏమో. ఆ ఆలోచనొస్తేనే తను ఏం చేయాలో తికమక పడుతోంది మనసు. ఎదురుగా కనబడితే అని స్వగతంలో అనుకున్న నిర్మలకు నందకుమారొస్తే అన్న ఆలోచన మనసులో కలవరం, ఏదో తప్పు చేసిందల్లా భయపడుతుంది. అంతలోనే సర్దుకుని తానెందుకు భయపడాలి? నిజంగా నందకుమారొస్తే, నందకుమారంటే తనకు వ్యక్తిగతంగా కోపం ఎప్పుడూ లేదు. ప్రేమగా ఉంటూనే సర్వాధికారి అవుతాడని దగ్గరకు రాకుండా చేసుకుంది. స్త్రీజాతిని ఉద్ధరించాలని అనుకుంది. కానీ తానేం చేయగలుగుతోంది? మనశ్శాంతి కోసం ఊళ్ళు తిరుగుతోంది. ప్రయోజనం లేకపోయినా ప్రయాసగా ఉంది. తను చేరిన మహిళా మండలి అధ్యక్షురాలికి వివాహమైంది. ముగ్గురు పిల్లలు. భర్తతో కాపురం చేస్తూనే ఉంది. స్త్రీలకు ఇంకా కొన్ని హక్కులివ్వాలని, పురుషులతో సమానంగా చరించేటట్టు చూడాలని మాట్లాడుతుంది. అంతలా ఉండే మనిషి, స్త్రీల కోసం కంకణం కట్టుకున్న మనిషి కాపురం చేస్తూనే ఉంది. నిజంగానే తనకీరోజు ఏదో అయింది. లేకపోతే ఈ వింతేమిటి? ఈ ఆలోచనలు తన ఓటమికి దారితీస్తున్నాయి. ఇక్కడి నుండి కదిలితేనన్నా బాగుండు అనుకుంటూ లేచి లోపలికి వెళుతున్న నిర్మలను అప్పుడే వస్తున్న ప్రసాద్ చూసి జరిగిన సంఘటన మరిచినట్లుగా నటిస్తూ గుడ్ మార్నింగ్ నిర్మల గారు అంటూ ప్రవేశించాడు వరండాలోకి. ఒక్కసారి కోపంగా చూసి చటుకున తిరిగి వెళ్ళిపోయే నిర్మలతో, ఇంకా విషయం మర్చిపోలేదా? మర్చిపోవాలా క్షణంలో. షటప్, మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చావు? సిగ్గులేదు? లేదు, అందుకనే వచ్చాను. ఛీ నిర్మల, ఊరికి అలా చేదరించుకుంటావు దీనికి? మనసులో ఉన్నప్పుడు ఒంటరితనం ఏదైనా చేయిస్తుంది. అందులో మీరు నా పక్కన, అందుకనే అలా ప్రవర్తించాను. మంచి చెడు తెలియని మూర్ఖులతో మాట్లాడడం అనవసరం అంటూ వెళ్ళిపోయింది నిర్మల. సుఖపడ్డం తెలీదు అనుకున్నాడు ప్రసాద్ అక్కడే కూర్చుంటూ. మరి కొంతసేపు అయిన తర్వాత సుబ్బారావును పరామర్శించడానికి లోపలికి వెళ్ళాడు. ఈ గాలిలో రాకపోతే మాత్రమే అన్నాడు నిండా రగ్గు కప్పుకుని సుబ్బారావు. చూడాలనిపించింది వచ్చాను. కాఫీ తీసుకో అంటూ సుందరి కాఫీ అందించింది.
నేనొచ్చినట్లు ఎలా తెలుసు అన్నాడు కాఫీ కప్పు తీసుకుంటూ ప్రసాద్. మీ అన్నగారికి తెచ్చిన కాఫీ అది అని లోపలకు పోయింది సుందరి. అక్కడకు అందరూ వచ్చినా నిర్మల మాత్రం రాలేదు. సుబ్బారావు ఉండబట్టలేక నిర్మలను పిలిచాడు. బావగారి మీదున్న గౌరవంతో వచ్చింది నిర్మల. నాటకం ఎలా ఉంది అన్నాడు ప్రసాద్తో సుబ్బారావు. ఆయన నిర్మలనొక్కతినే పంపావేంటి? ఎలా వచ్చిందో ఏమో గాని మొత్తానికి ఏదో భయంగా ఉన్నట్లుగా ఉంది. అందుకనే ఆమెనంతగా ప్రశ్నించలేదు. ప్రసాద్, నువ్వు జాగ్రత్తగా తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొస్తావని నీ వెంట పంపితే నిర్మలను ఒక్కతినే పంపావు. నాకు నీ మీద నిజంగా చాలా కోపం వచ్చింది అంది సుందరి. పనుండి అలా చేయాల్సి వచ్చింది. నిర్మల తను చేసిన పని చెప్పలేదని ధైర్యంతో బొంకాడు ప్రసాద్. నిర్మలకు మాత్రం జరిగిన విషయం చెప్పాలనిపించింది. ఏం నిర్మల, మూతి ముడుచుకుని కూర్చున్నావు? తమ్ముడు గుర్తుకొచ్చాడా అన్నాడు నవ్వుతూ సుబ్బారావు. మీకెన్నిసార్లు చెప్పినా ఆ మాట వదలరు అంది సుందరి. ఈ జన్మకు అవునన్నా కాదన్నా నందకుమారు భరతే నాకు తమ్ముడే. బావా గట్టిగాని వెళ్ళిపోయింది నిర్మల. భరతంటే ఇష్టం లేనట్లుంది అంటూ నవ్వాడు ప్రసాద్. సుబ్బారావు కూడా శృతి కలిపాడు. నిర్మలకు ఆ మాటలు చెవి సోకాయి. హృదయంలో బాధ మెలికలు తిరిగింది. సుందరి ఉక్రోషంగా ప్రసాద్ అని గట్టిగా అరిచి, చనువుంది కదా అని మాట్లాడుకో అని నిర్మలను అనుసరించింది. మనని గురించి చెప్పుకుంటున్న కథలు నీ చెవికేమైనా అందాయా? ఎవరు ఎన్ని అనుకున్నా మనసు మారిపోదుగా. ఆడది అల్లరిపడ్డం సులభం. అవును, నీకేం అనిపించడం లేదు? బాధ మాత్రం ఉంది. ఏం చెయ్యాలో చెప్పు. మనసులోని వేదన పోగొట్టుకోవడానికి ఇక్కడికొస్తుంటే సంబంధాలు కట్టి సంబరపడుతున్నారు. మానవత్వం, మంచి మర్యాద ఎరుగని మానవులు. తోటి వాళ్లను ఎలా చూడాలో కూడా తెలియదు. భగవంతుడు అన్ని ప్రాణిలో కంటే మానవుడికి అతి విలువైన జ్ఞానం ఇచ్చాడు. మంచి చెడుల విచక్షణ, మానవత్వ రక్షణతో, మానవ అభిమానంతో పరువు ప్రతిష్టల కోసం బ్రతకమని చెప్పాడు. జ్ఞానం లేని పశువుల కన్నా మూర్ఖంగా ప్రవర్తిస్తోన్న ఈ మానవ ప్రపంచం త్వరితగతిన నాశనమవుతుంది. మాట్లాడితేనే సంబంధాలు కట్టే ఈ జన్మకు జ్ఞానముందా? కృష్ణ, బాధపడకు. ఈ మానవులింతే. తిని కూర్చున్న వాళ్ళు చేసే పనులకు జ్ఞానమున్న అంధులు పాడే ప్రచారం ఇంతే. వాళ్ళు చేస్తున్న ప్రచారం వలన బాధపడతారనే జ్ఞానం వాళ్లకుందా? లేదు. ఉంటే ఎందుకలా ప్రవర్తిస్తారు? పోనీ సంబంధముందని చేసినా వాళ్ళ సంబంధాన్ని విడతీయగలరా? బుద్ధికి వెర్రి తలలు పుట్టే వినాశకాలం కోసం ఎదురు చూసేవాళ్లు చేసే పనులు అన్నాడు ఉక్రోషంగా నందకుమార్. మగవాడివి కాబట్టి తేలిగ్గా తీసేశావు. నువ్వు ఆడదానివి కాబట్టి అంటిపెట్టుకుంటానంటావు. కానీ బాధ భరింపరాంది కృష్ణ, వదిలే. నన్ను బాధ నుండి బయటపడేయడానికి నువ్వు బాధల్లో పడాలా?
ఈ విషయం మామగారికి కూడా తెలిసింది. ఏమన్నారు? ఆ అమ్మాయికి అన్యాయం చేయొద్దని అర్థించారు. అందుకు మీరేమన్నారు? నువ్వు చెప్పు. నేనేం చెప్పగలను? కూతుర్ని కన్న తండ్రికి అన్నీ బాధలే. అది సరేలే, ముందు కూతురికి చెప్పుకోవాలి. ఏమంటావ్? ఆయన కూతురికి చెప్పుకునేది ఏమైనా ఉంటే మీ దగ్గరికి ఎందుకొస్తారు? నిర్మల చదువుకున్నదైనా అజ్ఞానంలో పడుతోంది. మీ బోటి వారిని భర్తగా పొందినందుకు సంతోషించడం పోయి, సరే అసలు విషయం చెప్పు అంది కృష్ణవేణి. నాకు తెలీదు. పోనీ నేను చెప్పనా? దీనాతి దీనంగా చెబితే సరేనన్నావు. నిజంగా నిర్మల అమాయకురాల్లా ఉంది. కాకపోతే ఏంటి నందు, స్త్రీకి భర్తతోటే కదా స్వర్గం. భర్త ఉన్న ఎడల ఎంత ఆనందం, అనురాగం, ఎంత తృప్తి. స్త్రీ జీవితానికి లక్ష్యం, పరమార్థం అక్కడే కదా. మాతృమూర్తయి పరిపూర్ణ స్త్రీగా బాధ్యతను స్వీకరించే ఈ బంధానికి దూరంగా ఉండడమేమిటి? ఆమె నిజంగా అమాయకురాలు. కాలం ఎలాగూ మారుస్తుంది. కానీ నువ్వు తెలివైన వాడివి కదా, నిర్మలను దారిలోకి తీసుకుని రాలేకపోయావు అంది కృష్ణవేణి. ఆడది శక్తి స్వరూపిణి, నీకు తెలియందేముంది? మంచిగా ఉంటే ఎంతకైనా తీగలా లొంగి వస్తుంది. ఎదురు తిరిగిందో బెబ్బులిలా విరుచుకుపడుతుంది. నన్ను బాధిస్తుందని మాత్రం భయపడలేదు. మురికించి ఏదన్నా చేస్తే అసలే పౌరుషం అభిమానం గల నిర్మల ఏదన్నా చేసుకుంటుందన్న భయం, బాధ. అక్కడికి ఎన్నో విధాలుగా చెప్పాను కృష్ణ. అసలు వ్యక్తిగతంగా నాపై కోపం లేదు. భర్త అనే పదం చాటున నిలబడి ఆమెపై సర్వాధికారి అవుతానని భయం. ఎంతైనా ఆడది, ఇప్పుడు నిజం గ్రహించినా రాలేకపోతుందేమో. నిజం తెలుసుకుంటే తప్పకుండా వస్తుంది. నువ్వు అనుకున్నంత పసిపాప కాదు నిర్మల. ఇప్పుడు ఎక్కడుంది? చెప్పా పెట్టకుండా హైదరాబాద్ వెళ్ళింది. నీతో చెప్పలేదని కోపంగా ఉందా? నాకెందుకు? అసలు ఆమంటే నీకు కోపంగా ఉందా? లేదు. అయితే వెంటనే పద. ఎక్కడికి? హైదరాబాద్. ఎందుకు? నిర్మలను తీసుకురావడానికి. వద్దు కృష్ణ, అంత త్వరగా జరిగే పని కాదు. మనం వెళ్ళినా నిర్మల రాదు. అసలు ముందు నీకే ఇష్టం లేనట్లుంది కృష్ణ. అవును, లేకపోతే ఎందుకు భార్యను రమ్మనవు? నన్ను అర్థం చేసుకుని కూడా ఇలా మాట్లాడుకో కృష్ణ. నిర్మలను మంచిగా ఉంచడానికి ప్రయత్నించి ఎన్ని అవమానాలు భరించానో తెలుసా? ఇప్పుడు వద్దులే కృష్ణ అవన్నీ, మళ్ళీ నా మనసు వ్యాకుల పడుతుంది అన్నాడు నందకుమార్. ఏమైనా నిర్మలను తీసుకురావాలి. అది నీ ఆజ్ఞ? అవును, తీసుకురాను. ఈ జన్మకు తీసుకుని రాను. మంచి మానవత్వం కోసం పురాకులాడే మనిషిని కృష్ణ. నాలోనూ వేడి రక్తం ఉంది, మానాభిమానాలున్నాయి, మనసు హృదయం ఉన్నాయి. భర్తనే గౌరవం లేకుండా ఆనాటి నుండి చివరకు పండగ వరకు చేసిన ప్రతి పని నాలో చెరిగిపోని ముద్రలే. కోరి చేసుకున్నందుకు మరిచిపోలేక బాధపడుతున్నాను గాని మళ్లీ ఆమెను చేరాలని ఆశించను. ఆమెను నాదానిగా చేసుకోవాలని ఎంతగా ప్రయత్నించి విఫలుడైంది చెప్పినా అర్థం చేసుకోలేవు. నాలో ఆమెపై ద్వేషంగాని పగగాని లేదు. కానీ ఆమెను చూస్తే మళ్లీ ఆమెకు బాధ కలిగించి నేను బాధపడాల్సి వస్తుంది. కృష్ణ, ఇంకా నా జీవితం ఇంతే, ఈ విధంగానే గడిచిపోని అన్నాడు బాధగా నందకుమార్.
స్నేహితురాలిగా ఉండి నేను ఎంతగా అవమానం పాలైనా బాధ కలగడం లేదు. కానీ నీ జీవితం ఇలా అయినందుకు చాలా బాధగా ఉంది. మళ్ళీ మీ ఇద్దరినీ ఒకటి చెయ్యాలి. మీ బంధాన్ని దగ్గరకు చేర్చాలి. నిర్మలపై నీకెందుకు అభిమానం? సాటి స్త్రీ కనుక. నువ్వు నా మూలంగా ఎంతగా చెడ్డ పేరు పొందావో తెలుసా? నువ్వు చెప్పావుగా ధైర్యం. చెడ్డవాళ్ళు నన్ను చెడుగానే అనుకుంటారు. నందు, మనోనిబ్బరముంటేనే స్త్రీకి ఈ లోకంలో స్థానం. నిర్మలకు చదువు సంస్కారం ఉండి కూడా. నువ్వింతవరకు నిర్మలను చూడకపోయినా అంచనా బాగానే వేస్తున్నావు. ఆమెను గురించి నీ నోటి మీదుగా విన్న తర్వాత నిజంగా నిర్మల ఎంత అమాయకురాలో తెలుస్తూనే ఉంది. నందు, పోనీ అడ్రస్ ఇస్తావా? వెళతాను. తెలీదు. తెలీదు? అసలు నా మీద గౌరవం ఉందా? ఉంది. ఉంటే ఎందుకు చెప్పావు? అన్నీ అబద్ధాలు దేనికి? ఉండబట్టే ఇవ్వడం లేదు కృష్ణ. ఈ లోకంలో అనుకున్నట్లే నిన్ను ఆ నిర్మల అనుకుంటుంది. నిన్ను అవమానిస్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? భర్త అంటేనే గౌరవం లేని నిర్మల భర్త దగ్గర నుండి రాయబారిగా వచ్చిన స్త్రీని ఏ విధంగా అర్థం చేసుకుంటుంది? ఆమె నిన్ను ఎవరని అడిగితే ఏమని సమాధానమిస్తావు? అందుకే నువ్వు వెళ్ళొద్దు. అసలు మన చేతుల్లో ఏముంది? అంతా భగవంతుని లీల. మానవ ప్రయత్నం కూడా ఉండాలి. ఆదిలోనే అయిపోయింది. నిర్మలకు తను స్త్రీ అని మాత్రమే తెలుసుగాని స్త్రీ స్థానం తెలీదు. తల్లి స్త్రీ అని తెలుసు. తండ్రినే భర్తను వివాహమాడిందని తెలుసు. అక్కడ తండ్రినే భర్తను గౌరవిస్తూనే ఉంది. అక్కల భర్తలు బావలని తెలుసు. వారిని గౌరవిస్తోంది. అంతెందుకు, అత్తమామలను గౌరవిస్తోంది. ఎటొచ్చి ఈ నందకుమార్ అయిష్టుడు. ఎందుకంటే నేరుగా భర్త అయినందుకు. కృష్ణ, ఈ జీవన ప్రపంచంతో సంబంధాలు లేకుండా బ్రతకడం కష్టమని తెలుసు. తెలుసో తెలియకో ప్రతి దానికి బంధముంటుందని గ్రహించాను. ఈ ప్రపంచమనే పూల తోటను భగవంతుడు తనకు ఆనందం కలిగించే విధంగా నిర్మించుకున్నాడు. ఇదంతా వ్యూహం, చక్రవ్యూహం. మన జీవితాలతో సమసిపోదు. ఇప్పుడు కొత్తగా రాలేదు. అనాది నుండి భగవంతుడు పన్నిన ఈ వ్యూహం తరాలు మారినా ఉంది. దీన్ని ఎవరూ ఛేదించలేరు. ప్రపంచమనేది ఉన్నంతకాలం ఈ వ్యూహం చక్రభ్రమణం వలె తిరుగుతూనే ఉంటుంది. భగవంతుడు ప్రతి జీవిని దీనిలో బంధించాడు. ఏమైనా మరోసారి ప్రయత్నించు. ఇంకా ప్రయత్నించను. అయితే నిర్మలను వదిలిపెడతావా? అది చేయను. ఆమె ఎప్పుడు తిరిగొచ్చినా నా అర్ధాంగే. కృష్ణవేణి హృదయం బరువుగా అలాగే ఉండు అంది. నీకు బాధగా లేదు? ఎందుకు? ఎందుకేంటి? నన్ను పొందాలనుకున్న నిన్ను వద్దని ఈ విధంగా బాధపడుతూ కూడా నిర్మల చేరికకై ఎదురు చూడ్డం అన్నాడు. బాధెందుకు నందు? నువ్వు సుఖంగా ఉండడం కావాలి. మరి నీ సుఖం నాకు కావాలి. అంటే నీ వివాహం ఎప్పుడు? ఈ చక్రవ్యూహంలో ఎక్కడ ఎప్పుడు ఎవరితో అవుతుందో ఎలా చెప్పడం? అసలు చేసుకోవాలనుందా?
ఎందుకుండదు? చూడమంటావా? నీకెందుకా శ్రమ? ఓపుకుంటే ముందు నిర్మల తీసుకొచ్చే ప్రయత్నం చేయి అంది నిర్లిప్తతగా కృష్ణవేణి. ప్రయత్నం చేయను, వస్తే కాదన్ను. తప్పకుండా వస్తుంది అని గ్యారంటీ ఏంటి? నా నందు ఎప్పుడూ ఇలా ఒంటరిగా ఉండడని నమ్మకముంది. నీలో ఉన్న బుద్ధిలో కొంత నిర్మలకుంటే బాగుండేది. అప్పుడు నన్ను మళ్ళీ కలిసేవాడివి కాదు. ఆ కలయిక వల్లనే నువ్వు అల్లరిపడినా ఇంకా నా సుఖం కోరుకుంటున్నావు. స్త్రీకి కంటినిండా నీళ్లు, గుండెల్లో ఉండేది పాలు. నిజం కృష్ణ, నేను నీ వాణ్ణి కానందుకే అంతగా బాధపడుతున్నానో ఇప్పుడు గ్రహిస్తున్నాను. నిర్మల నన్ను చేరుకోవాలని ఆశిస్తున్నాను. చాలు. నాకు ప్రాణ సమానమైన స్నేహితురాలుందని చెప్పుకోవడానికి ఇది చాలు. జన్మ జన్మలకు నిన్ను మరిచిపోలేను. అంతగా పొగడకు. సరే, ఇంక లేద్దామా అని ఇసుక తిన్న మీద నుండి లేచింది కృష్ణవేణి. ముందు వెళుతున్న కృష్ణవేణిని అనుసరించాడు నందకుమార్. ముందు ఉత్తరం రాసావా? సరిగ్గా ఉన్నట్లే లేదు. ఎన్నాళ్ళున్నా అలాగే ఉంటుందక్క. అంతలో సుబ్బారావు కూడా అక్కడికొచ్చాడు. ఏంటి అక్కా చెల్లెళ్ళు మంతనాలు చేస్తున్నారు? బావగారిని భజగోవిందం పాడిద్దామని అంది నవ్వుతూ నిర్మల. నిర్మల మద్రాసు వెళుతుందట. ఎందుకు? ఆదిలోనే హంసపాదు. ఎందుకేంటి బావా? చూడ్డానికి అంది నిర్మల. ఊళ్ళు చూడ్డమేనా? బందర్లో ఉన్న మా తమ్ముణ్ణి చూడడమేమైనా ఉందా? కందుకు లేనిదేదో కత్తిపీట కట అంది నిర్మల. చూస్తూ ఉండలేక, అవును నిర్మల, నాకు చాలా బాధగా ఉంది. మద్రాసు వెళ్ళు, కాదనడం లేదు. ఆడదానివమ్మా, మన వంశ మర్యాదలు కూడా చూడు. పట్టిన పట్టు వదిలితే పట్టు అని నీవు పట్టిన కుందేటికి మూడే కాళ్ళంటే ఎలా? అందరూ నడవడంలే, ఆ దారినే నడు. కొత్తగా నడవాలని ప్రయత్నించి ఇంతవరకు ఏం సాధించావు? అతడు ఎంత బాధపడుతున్నాడో. నిజంగా నువ్వు నందకుమార్ని చూడడం లేదు గాని అతడెంతో మంచివాడు, ఎంతో మంచి మనసు అంది సుందరి. బావకన్నానా? మా తమ్ముడు కాబట్టి ఊరుకున్నాడు గాని అదే నేనైతే ఏం చేసేవాణ్ణో తెలుసా? ఏం చేసేవాడివి బావా? 4 తగిలించేవాణ్ణి. అటువంటి తగిలింపులకు సడలించను నేను. అయితే మరి 10 తగిలింపులకు భయపడను. నేను కూడా మొండిగా నీలా ప్రవర్తించకుండా తాడో పేడో తేల్చుకునేవాణ్ణి. ఏమని? సంసారం చేస్తావా చేయవా అని. నేనేం సమాధానం చెబుతానో తెలుసు, అందుకే అడుగుండడు. ఎవరు అన్నాడు తెలియనట్లు సుబ్బారావు. ఇంకెవరు? అదే చెప్పు. నీకు తెలీదు? తెలీదు అన్నాడు సుబ్బారావు. నువ్వు ఇంతవరకు ఎవరి వకాల్తా పుచ్చుకున్నావో వాళ్ళు మొండిగటానివి. బావగారు ఓడిపోయినట్లేనా? ఆయన ఓటంతో పనేంటి నిర్మల? నీవలా ప్రవర్తించడం బాగాలేదు. నీకు ఆ మార్గం నచ్చిందేమో గాని దానివల్ల ఎంతమంది బాధపడుతున్నారో ఊహిస్తున్నావా? అమ్మా నాన్న నీ మూలంగా కుంగిపోతున్నారు. అటు నిన్ను కోడలుగా చేసుకున్న వాళ్ళు కూడా నిన్ను గురించి బాధపడకుండా ఉంటారా? మీ బావ నన్ను పెళ్లి చేసుకోలే. నేనెందుకు ఇక్కడికొచ్చాను? ఎన్నాళ్ళు చూసావుగా, నాకు ఈ వివాహ బంధం సంకెళ్ళయ్యాయా?
బావ నిరంకుశులుగా నాపై అధికారం చెలాయిస్తున్నారా? చెలాయించినా అది ఆనందమే తల్లి. నిజాన్ని నువ్వు గ్రహించలేకుండా ఉన్నావు గాని ఆడది స్వతంత్రంగా ఉండే కంటే భర్త అధికారంలో నీడలో ఎనలేని ఆనందం, తృప్తిని పొందుతుంది. నువ్వు ఈ విషయం ఏ భార్యనైనా అడిగి తెలుసుకో. మాకంటే చదువుకున్న దానివి, ఆలోచించే వయస్సు, నిజాన్ని గ్రహించే మనస్సు కలదానివి. అబ్బా, ఎక్కడున్నా ఇవేనాక్క? తెలుసుకోలేని వాళ్లకు తెలియజెప్పాలి మరి. సుబ్బారావు బయటకు వెళ్ళిపోయాడు. నీరు, ప్రపంచం ఎప్పుడు ఉద్భవించిందో సరిగ్గా తెలీదు, ఎందుకు ఉద్భవించిందో తెలీదు. మనం చదివినవి చూసిన వాటిని బట్టి మనకు మనం కొన్ని నేర్చుకోవాలి. భార్యాభర్తలు మానవలోకానికి మూల కారకులు. ఆది నుంచే నీలాంటి వాళ్ళుంటే ఎలా ఉండేది? భర్తను వద్దనే నీలాంటి భార్యలుంటే ఎంతవరకు ఈ మానవాళి ఉండేదేనా? అమ్మ నాన్నను నిరసిస్తే మనం ఉండేవాళ్లమేనా నీరు? పిచ్చి పిచ్చి ఆలోచనలతో అందరికీ పిచ్చెక్కిస్తున్నావు. అందరూ చేస్తున్న పనిని నువ్వు హర్షించలేకుండా ఉన్నావు. పూర్తిగా ఈ మనుగడను అర్థం చేసుకో. పరిపూర్ణ స్త్రీ మాతృమూర్తి అయిన తర్వాత అవుతుంది. ఆ మాతృమూర్తి అవడానికి భర్త నీడ అవసరం. భర్తను ఆశ్రయించాలన్న సంకుచిత స్వభావాన్ని వీడి విశాల దృష్టితో చూస్తే నిజం తెలుస్తుంది. సంసారమనే బండికి భార్యాభర్తలు రెండు చక్రాలమ్మా. మానవలోకానికి రెండు కళ్ళు, సమాజానికి రెండు ప్రమిదలు, జీవిత జ్యోతికి చమురు ఒత్తి వంటివారు. అందరూ ఆశించేది, ఆనందింపజేసుకునేది, అవలంబించేది ఈ బంధమే. మూర్ఖత్వంతో నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. ఏమోనక్క, నాకివేవీ నచ్చవు. నువ్వు చెప్పిన పురుషాధిక్యతనే చెప్తున్నావు. అందుకే నాకీ పట్టుదల. పురుషులకు రెండు కొమ్ములు మనకంటే ఎక్కువ మొలవలేదు. వాళ్ళెందుకు అధికులు కావాలి? స్త్రీలెందుకు వాళ్ళ అధికారానికి తలొగ్గాలి అంది నిర్మల. అధికులు ఎప్పుడూ పురుషులుగా కనబడినా స్త్రీలకు ఉంది ఆధిక్యత. రాజ్యాన్ని శాసించే మహారాజుని శాసిస్తోన్న మహారాణి లాంటిదే ఇదీను. భర్తలు నిరంకుశులుగా ప్రవర్తించరు, భార్య అభిరుచులు కాదనరు. ప్రేమగా నువ్వెప్పుడన్నా నందకుమార్ని పలకరించి అడిగావా? అడుగుండవు. అందుకే నీకు తెలియడం లేదు. జీవిత మాధుర్యం సంసారంలోనే కదమ్మా ఉంది. సంసార సాగరం దుఃఖం. అయినా ఈ సంసారాన్ని పరిమితం చేసుకుని ఏకాభిప్రాయాలతో సంసార సారథ్యం వహించిన భార్యాభర్తలు ఆ కుటుంబాన్ని స్వర్గతుల్యం చేసుకుంటారు. సంకుచిత స్వభావంతో, కలయికలేని మనసులతో నరకాన్ని వాళ్ళిద్దరి మధ్య సృష్టించుకుని బాధపడుతుంటారు. ఏంటక్కా ఇవాళ ఈ నీతులు మొదలుపెట్టావు అంది సుందరి చెప్పిన మాటలను తేలిగ్గా తీసేస్తూ నిర్మల. హరికథ విన్నట్లుగా నా మాటలు తీసివేయక కాస్త ఆలోచించు. నువ్వు ఎంత తప్పుగా ప్రవర్తిస్తున్నావో తెలుస్తుంది. చదువుకున్నావుగా, సావిత్రి ఎన్ని బాధలు పడి సత్యవంతుని ప్రాణాలు దక్కించుకుంది. ఏం బిడ్డలిచ్చినా మామగారికి అంధత్వం పోగొట్టినా, తండ్రికి వంశోద్ధారకులు లభించినా తృప్తి పడలేదు. భర్త కావాలనేగా.
అది పురాణ కాలమక్క. వరవిక్రయం చదివావుగా, అందులో కమల కోర్టుకెక్కిన భర్తను వదులుకుందా? కట్నం తీసుకున్నారు కాబట్టి భర్త తన సర్వస్వం అంది కదా. ఆ నాటకం నీకు అభిమానమేగా. అన్నీ చదవడంతో సరికాదు, అందులో మంచి చెడ్డలు గ్రహించి మన ప్రవర్తనను సరిచేసుకుంటూ ఉండాలి. నేను బావను వదిలిరానా? అమ్మ నాన్నను కాదని వెళితే లోకం ఏమంటుంది? అసలు తెలుసా? తెలుసు. ఏమంటుంది? రాఘవయ్య పెళ్ళం సీతమ్మ మొగుడంటే ఇష్టం లేక వెళ్ళిపోయింది అని అంటుంది. అది మన కుటుంబానికి మంచిదా? మంచిదని ఎవరంటారు? అయినా అటువంటి పని అమ్మ ఎందుకు చేస్తుంది? నాన్న ఎంత మంచివాడు, అందులో అమ్మకు నాన్నంటే. కాబట్టి నీ ఉపమానం ఫెయిల్ అయిపోయిందక్క. కాదులే చెల్లి, అమ్మ ఆ పని చేస్తే మన కుటుంబానికి మంచిది కాదు, నిజమే. అదే పని మన ఇంట్లో ఉన్నవాళ్ళు చేస్తే, ప్రతిమ చేస్తే ఏమంటావు? అన్నయ్య అంత అదముడా, నాలుగిస్తాడు. పరువు ప్రతిష్ట కోసం పాకులాడే అన్నయ్య అటువంటి పని చేయనిస్తాడా? ప్రతిమ ఇష్టం లేదంటుంది, కోర్టు వారు విడాకులు ఇప్పిస్తారు. అయినా వదిన అంతటిది కాదు, వాళ్ళది అన్యోన్య దాంపత్యం. విడాకుల దాకా రావడం గౌరవమా? మంచిది కాదు. అదే నువ్వు చేసిన పని. అన్నయ్య మంచివాడు, అమ్మ మంచిది, వదిన అటువంటిది కాదు. మరి నువ్వు చేసిన పనేంటి? నందకుమార్ మంచివాడు కాదా? ఏమో, మంచివాడు, అక్షరాల మంచివాడు కాబట్టే మన పరువు బజార్ల పాలవలేదు. నేనేం చెడ్డ పని చేయలేదు. ఆలోచించు. నందకుమార్కే నీ మీద అభిమానం ప్రేమ లేకపోతే నిన్ను ఎంతగానైనా అల్లరి పెట్టేవాడు. మన వంశం పరువు ప్రతిష్టలు బజార్కెక్కించేవాడు. అమ్మా నాన్నలకు తీరని వ్యధ కలిగించేవాడు. కోరి చేసుకున్న భార్య కొరువైనా ఊరుకున్నాడు. అతడు మంచివాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏదైనా చేయగల సమర్థుడు, వయసులో ఉన్నాడు. కొరువైన భార్య వెంటపడకుండా ఇంకెవరినైనా చూసుకుని నిన్ను విడాకులు కోరేవాడు. అది నీకిష్టమేనా? అక్క అంది ఒక్కసారిగా నిర్మల. అవును, ఇప్పుడు జరగకపోయినా ఎప్పటికైనా జరుగుతుందని భయంగా ఉంది అంది సుందరి. నేను కోరడం లేదుగా, అందుకని కోర్టులో గెలవలేరు. ఆ ధీమా నీకుంది. నువ్వు వెళ్ళవు, అతన్ని రానివ్వవు, రెండో పెళ్లి చేసుకొనివ్వవు. మీ బావ చెప్పినట్లు నందకుమార్ అమాయకుడు నిజంగా. ఏంటక్కా నన్నే అంటావు? తప్పున్న వాళ్ళనే అనాలి. అనండి, అందరూ నన్నే అంటారు. అక్కడ అమ్మా నాన్నల పోరు పడలేక ఇక్కడికొస్తే ఇక్కడ నువ్వు బావా. ఛీ, అసలు భార్యాభర్తలతోనే ప్రపంచమున్నట్లు చెబుతున్నావు. అందుకనే ఇక్కడ ఉండలేక వెళ్ళిపోతున్నాను. నాకు ప్రశాంతి లేదు అంది నిర్మల. ఇలా ఎన్నాళ్ళు తిరుగుతావు? వెళ్ళిన చోటుకు వెళ్లకుండా బంధువులు లేరు. ఎక్కడికి వెళ్ళినా నువ్వు చిన్నదానివి, నీకు చెప్పక తప్పదు. నీ మీద కోపంతో చెప్పరెవరు. మేం కోరేది నీ క్షేమమే. పెళ్లి ఒప్పుకోందానివి, అందుకు అంగీకరిస్తే అదే భాగ్యం అనుకున్నాం. నువ్వు పెళ్లి చేసుకుని ఎవణ్ణి సంతోషపెట్టావు? అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ బాధ బాధ్యతలు మా మీద ఉంచావు. మేమే కాకుండా నీ అత్తమామలు నందకుమార్ కూడా బాధపడుతూ ఉంటారు. మంచివాళ్ళు కాబట్టి కోర్టుకు వెళ్ళలేదు. వెళ్ళి సాధించేది లేదు. ఎందుకుండదు? అయితే విడాకులు కాకుంటే నిన్నే తీసుకువెళ్లేవాళ్ళు.
ఇంక చెప్పకు అంది కఠినంగా నిర్మల. కోపమొచ్చిందా? చిన్నగా నవ్వంది సుందరి. నీరు, నీకు కోపం వస్తుందని తెలుసు. నన్ను తిట్టినా నాకిష్టమే. నీకోసం అమ్మా నాన్న ఎంతగా బాధపడుతున్నారో తెలుసుకోలేకపోతున్నావు. నాన్న ఉత్తరం రాశాడు అంటూ ఉత్తరాన్ని డ్రాయర్ నుండి తీసిచ్చింది సుందరి. అదే రాఘవయ్య బాధపడుతూ నిర్మలకు మంచి చెప్పమని రాశాడు. నిర్మల చదివింది. నీ బాధ్యత అయిపోయిందా అంది కోపంగా. నాన్న చెబితేనే నా బాధ్యత కాదు, నువ్వు నా చెల్లెలివి, నీ సుఖం కూడా చూడాలి. నేను నీకంటే పెద్దదాన్ని కాబట్టి తప్పకుండా చూడాలి. అమ్మా నాన్నల తర్వాత మన కుటుంబంలో పెద్దదాన్ని నేనేగా నిర్మల. నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. ఎన్ని ఊళ్ళైనా తిరుగు, త్వరలో నువ్వు బందరు చేరుకో, అంతకన్నా మేం కోరేది లేదు అంది బాధగా సుందరి.